హలో,
హలో,
ఎవరు మాట్లాడేది?
ఎవరు?
బుజ్జిబాబు ఉన్నాడా?
ఎవరండి?
బుజ్జిబాబు నెంబర్ అనే నెంబరు ఉన్నాడా బాబు? మా బుజ్జిబాబు ఉన్నాడా?
లేడండి,
లేడా?
లేడు.
ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు?
బయట సిమెంట్ కట్టలు వేసుకెళ్ళిండు. సిమెంట్ కట్టలు వేసుకెళ్ళిండు.
సిమెంట్ కట్టేసాడా? సరే అయితే నేను రాగానే నాకు నాతో మాట్లాడమని చెప్పు. భాను గారు మాట్లాడమని చెప్పు, ఉదయ్ భాను గారు మాట్లాడుతున్నారని చెప్పు. ఉదయ్ భాను గారు రమ్మని జగ్గయ్యపేట వచ్చి కలవమన్నారని చెప్పు. జగ్గయ్యపేట రమ్మన్నారని చెప్పు. ఉదయ్ భాను రమ్మన్నారని చెప్పు.
ఇంకో వచ్చిండు, ఇంకో మాట్లాడండి మాట్లాడండి ఇప్పుడే వచ్చిండు, ఫోన్ ఇస్తున్నాను.
నమస్తే సార్.
ఏమే బుజ్జిబాబు?
సార్ నమస్తే సార్.
ఏమైపోయావు నువ్వు అసలు? బోధవాళ్ళలో ఉంటున్నావా, ఏ ఊర్లో ఉంటున్నావు నువ్వు? కనపడద్దు అసలు వచ్చి.
నేను ఎక్కడ ఉంటా సార్?
మరి రాత్రి మా బాబు వచ్చాడు కదా, ప్రసాద్ గారు, ప్రతాప్ రెడ్డి గారు వచ్చారు కదా
నిన్న ఏ పిల్లగాళ్ళంతా పార్టీకి వెళ్ళారు.
నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? రేపు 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 నా దగ్గర ఒకసారి కలువు వచ్చి.
ఎక్కడ సార్?
జగ్గయ్యపేట వచ్చి కలువు. ఎప్పుడు వస్తావు?
నేను రావడానికి కలవదు సార్.
రావడానికి కలవడదా? ఏ
నేనేమన్నా కావాలనుకుంటే బోధ వచ్చి నేను మీ ఇంటికి వచ్చినప్పుడు మీరే చెప్పారుగా నేను తప్పు చేశాను చెప్పి.
ఇంటికి వచ్చి
నేను మీ దగ్గర సర్పంచ్ టికెట్ అడగటానికి ఆ రోజు వచ్చాగా సార్, ఊళ్ళో అందరిని తీసుకొచ్చి.
సరే అయి అప్పుడు అయిపోయింది కదా, వచ్చి అయిపోయింది, అప్పుడు జరిగింది, పంచాయతీ ఎలక్షన్ అయిపోయింది, జరిగిపోయింది. నువ్వు రా ఒకసారి మాట్లాడతారా? ఏ విషయం ఎప్పుడు జరిగింది ఇది? ఎప్పుడు జరిగింది ఇది? ఎన్ని సంవత్సరాల క్రితం?
నేను నేను సర్పంచ్ నిలబడాలనుకుంటున్నాను సార్ అని చెప్పి రెడ్నాథ్ తండోళ్ళు మా ఊరోళ్ళు మొత్తం యాభై మంది దాకా పైన వచ్చాం కదా సార్. అయితే ఆ రోజు మీరు చెప్పారు,
పోనీ
మీ గుర్తుందో లేదో నాకు ఆ రికార్డు కూడా ఉంది సార్. అది నీ చేష్టాలన్నీ నా ఫోన్లో ఉన్నాయి అని చెప్పి అన్నారు నాకు.
ఇప్పుడు ఏం చేస్తావు ఇప్పుడు? అలాగే ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏం చేయమంటావు దానికి? నేను రమ్మన్నా నిన్ను, నువ్వు వస్తానంటావా రానంటావా?
నేను మీ కాడికి రాను సార్, మీరు కావాలనుకుంటే మీరు బూరా వచ్చి నాతో కలవటమే తప్ప నేను మీ కాడ రావాలంటే రాలేనండి.
అంటే నేను వచ్చి నిన్ను కలవాలా?
మీకు అవసరం ఉంటే రండి సార్.
తంత నా కొడక ఏంటి అనుకుంటావు నువ్వు? నా కొడక ఏంటా బొచ్చు పరిసిపోయింది నీకేమన్నా? నేను పెద్ద హీరో అనుకుంటాను ఏమన్నా? హీరో అనుకుంటా నా కొడక, డబ్బులు మేడ కట్టగానే హీరో అనుకున్నాను ఏమన్నా? మొత్తం మేడ కట్ట పిచ్చి నీ ఓట్లు నీ మరి నీ సంగతి తెలిస్తే మాట మాట్లాడమాక. ఏ అంత పొగరా నీకు? పొగరా నీకు?
మీరు మర్యాద మాట్లాడండి, మీరు పెద్దవాళ్ళు మర్యాద మాట్లాడండి. మీరు
ఏం చేస్తారు? పీకుతావా?
పీకాలంటే అందరు పీక్కుంటారులే, కానీ మీరు మర్యాద మాట్లాడండి. మీ స్థాయి నేను మాట్లాడితే బాగోదు మీకు.
సరే అయితే
నే నేనేం తప్పు మాట్లాడానేంటి?
అది రమ్మంటా రమ్మ రావడానికి నన్ను నన్ను రమ్మంటావు ఏంటి నువ్వు?
నేను సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఫోన్ చేశారు మీరు నాకు.
ఎలక్షన్ వస్తాయన్నా? ఇప్పుడే ఎలక్షన్ ఏమన్నా ఏం లేవులే.
ఎలక్షన్ ఏం లేవు ఇప్పుడు, ఎలక్షన్ ఏం లేవు. ఎందుకు ఫోన్ చేశారు మీరు మాకు? నాకు నేను రావటం కాదు సార్, నేను తప్పు చేశాను, మీరు ఆ రోజు నాకు చెప్పారు. ఆ తప్పు ఏంటో ఇప్పుడు కూర్చున్నా మన పార్టీలో మనమే కూర్చొని మాట్లాడదాం. ఇప్పుడు ఊళ్ళో ఎవరు ఏం తప్పు చేశారో, ఎవరు అంత హీరోలు ఎవరు, అంత మీసాలు ఎవరో తెలియదు జనాల్లో.
ఊర్లో అక్కర్లేదు ఏం అక్కర్లేదు కానీ నువ్వు రా మాట్లాడడానికి.